హాయ్ అండి, welcome back to our channel Srilakshmi Creations triple one. ఈ రోజు నేను ఒక చిన్న ఫామ్లో ఉన్నాను. మామిడి తోట, అలాగే ఆవుల ఫాము, తర్వాత కోళ్ల పెంపకం మా వాడిది, మా అక్క వాళ్ళ అబ్బాయిది. మీకు చూపిస్తాను ఇక్కడ ఏమేం కోళ్ళు ఉన్నాయి, ఏమేం మొక్కలు ఉన్నాయి. పల్లెటూరు వాతావరణం మీ అందరికీ నచ్చుతుంది కాబట్టి ఎలా ఉన్నాయి ఏంటి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. రండి నాతో పాటు మీరు కూడా. అలాగే మా అక్క వాళ్ళ అబ్బాయిని కూడా మీకు పరిచయం చేస్తాను. నాన్న వీడు వీళ్ళదే ఈ ఫామ్ అయితే. ఈ ఫామ్లో ఏమేమి ఉన్నాయి వీడు మనకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాడు, ఎందుకంటే నాకు కూడా తెలియదు కాబట్టి వాడు చెప్తేనే నేను తెలుసుకోవాలి. రండి నాతో పాటు మీరు కూడా చూసేద్దాం. రండి మరి చూద్దాము. ఫస్ట్ ఏమేమి ఉన్నాయో చూపి వెళ్దాము. ముందు ఇక్కడ మీకు పనసకాయ చెట్లు అవి ఉన్నాయి చూపిస్తాను. మా వాడు చూడండి కోళ్ల కోసం మంచిగా సెట్ చేశాడు అనమాట. బయటికి వెళ్తే కుక్కలు అవి పట్టేస్తాయి కాబట్టి బయటికి వెళ్లకుండా లోపలే కోడి పుంజులు మేపుతున్నాడు అనమాట. చూద్దాం దా సాయిదా ఏమేమి ఉన్నాయి పేర్లు చెప్తే కానీ. చూసారా ఇక్కడ గాబ్ అయితే రెడీ చేసి పెట్టాడు. అంటే ఇక్కడెక్కడ ఈ ప్లేస్ లోనే తిరిగితే కాళ్ళు నొప్పులు రాకుండా ఉంటాయి అనమాట. కట్టేసి ఉంటే ఒకటే దగ్గర ఇలా కట్టేసి ఉన్నాయి అనుకోండి కాళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయి కదా. అలా కాకుండా కొంచెం ప్లేస్ ని చుట్టూరు ఇలాగైతే రౌండ్ చేసి ఉంచాడు, బయటికి వెళ్లకుండా ఉంటాయి అనమాట. ఇదిగోండి ఇక్కడ కోడి పుంజు ఉంది. దీని పేరెంట్స్ అయ్యి చెప్పు, గట్టిగా చెప్పు.
అబ్రాస్ అండి. అబ్రాస్.
అబ్రాసన్ అంటే అండి దాని పేరు వచ్చేసి, అంటే జాతి పేరు. వాడికి అన్ని తెలుసు, ఎందుకంటే వాడు కోళ్ళని ఎక్కువ పెంచుతూ ఉంటాడు కదా. అటు కూడా ఉన్నాయి చూద్దాం. ఈ గాబు చూడండి ఎంత స్ట్రాంగ్ గా అల్లించాడో మావాడు. దీన్ని తీయాలంటే ఎలా సాయి? తీయటం కూడా డైరెక్ట్ ఎత్తడమేనా? ఇట్లా ఓపెన్ ఏ ఉండదేమో. ఇందులో వేసేస్తే నైట్ టైంలో భయం ఉండదు. ప్లస్ పైనుంచి కూడా తీసుకోవచ్చు మనం ఇలాగా. అక్కడ ఒక కోడి పుంజు ఉంది, అది కూడా చూద్దాం. దాని పేరు కూడా తెలుసుకుందాం. చెప్పు సాయి, పట్టుకో దీన్ని. మా సబ్స్క్రైబర్స్కి అందరికీ ఈరోజు నీ కోళ్ళు ఏం కోళ్ళు ఉన్నాయి, ఏం పెంచుతున్నావు, పేర్లు ఏంటి అనేది చెప్పు. అలాగే వీడి కోళ్ళు కూడా సేల్ చేస్తాడు, ఎవరికైనా కావాలంటే కూడా పంపిస్తాడు. స్క్రీన్ మీద వీడి నెంబర్ ఇస్తాను, కావాలంటే వీడి నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా కోళ్ళు కావాలి పెంచుకోవాలి అనుకుంటే. ఇది సాయి, దీని పేరు చెప్పు.
నెమిలి నెమిలి.
నెమిలి అంటే చూడండి ఎంత బాగుందో, పొడిసిద్దేమో, నాకు కూడా భయం వేస్తుంది. మా వాడు పెంపకం మా వాళ్ళు ఉండదు, గట్టిగా మేత పెట్టి పెంచుతారు. అమ్మో నాకు కూడా రావట్లేదు దాన్ని పట్టుకుంటూ. వాడు ఎంత ఈజీగా హ్యాండిల్ చేశాడో చూసారా. పేరు వచ్చేసి నెమిలంట. స్ట్రాంగ్ ఉంది, గట్టిగా కొడితే చేతిలో నొప్పి వస్తుంది, అంత గట్టిగా కొడుతుంది. దానికి కూడా గట్టి మేత పెట్టి మేపుతున్నాడు మనోడు. ఇష్టమున్న వాళ్ళు పెంచుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. తర్వాత ఇంకేమున్నాయో చూద్దాం. అలాగే ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద పనస చెట్టు అయితే ఉంది, చూసుకున్నారా? కాయలు కూడా చూడండి గుత్తులు గుత్తులుగా కాసినాయి. పైన ఒకసారి చూపినానా, పైన చూడండి ఎన్ని కాయలు కాసినాయో. ఇదైతే పనస చెట్టు. ఇంకా లోపలికి ఏమున్నాయో చూద్దాం రండి మరి.
One go.
ఇక్కడ వచ్చేసి ఆవుల కోసం గడ్డి అయితే స్టోర్ చేసి పెట్టారు. మనం వరి కోతలు కోసినప్పుడు మాత్రమే మన గడ్డిని స్టోర్ చేసుకుంటాం కదా, తడిసిపోకుండా పైన బరకం అయితే వేశారు. చుట్టూ పళ్ళ మొక్కలు అయితే పెట్టుకున్నారు. ఏమేమి ఉన్నాయని చూపిస్తాను. అక్కడి నుంచి కొబ్బరి మొక్కలు, జామ మొక్కలు అన్ని పెట్టాడండి. అంటే ఫ్యూచర్ లో పళ్ళు కొనుక్కోకుండా మా వాడు ప్లాన్ చేశాడు అనమాట. ఇది వచ్చేసి సపోటా. కాయలు అయితే లేవు, కాసినాయి సాయి ఇంతకుముందు
కాసి.
ఉన్నాయి చూడండి పైన, అక్కడోటి అక్కడోటి ఉన్నాయి కాయలు కూడా.
అన్ని చూపిస్తాను మీకు ఒకసారి. ఇక్కడ వచ్చేసి పూల మొక్కలు, ఈ సైడ్ అంతా ఫ్లవర్స్, మందారంలో చాలా రకాలైతే ఉన్నాయి. ఇక్కడైతే లైట్ పింక్, అక్కడ లైట్ బ్రౌన్. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మనం డ్రాగన్ ఫ్రూట్ మొక్క కూడా పెట్టారు చూడండి, ఎంత బాగా వచ్చిందో. ఇది ఒక రొబ్బ తీసి పెడితే వచ్చేస్తుంది అనమాట డ్రాగన్. మనకి ఎక్కువగా మనం కొనుక్కునే పని ఉండదు, ఒక చెట్టు తెచ్చుకుంటే ఒక తోటనే పెంచేయచ్చు దాని రొబ్బలు బట్టి. ఇక్కడ ఇక్కడ నుంచి అంత ఇక్కడ ఒక చెరుకు కూడా ఉంది. ప్లేస్ ఉంటే ఎన్ని మొక్కలైనా పెంచుకోవచ్చు. ప్లేస్ మెయిన్ ఇంపార్టెంట్ మనకి. ఇదైతే చెరుకు అనమాట, బెల్లం చెరుకు సాయి.
బెల్లం.
కలర్ కూడా చేంజ్ ఉంది చూసారా. ఇక్కడ కలర్ వచ్చేసి వేరే కలర్ ఉంది. నార్మల్ చెరుకు అయితే తెల్లగానే ఉంటుంది. ఇది చూడండి నిమ్మ చెట్టు, హైబ్రిడ్ అనుకుంటా, కాయలు అప్పుడే కాసింది కూడా. బ్యాగ్లో ఉండి కూడా చిన్న చిన్న పిందులు వచ్చినాయి. నేనైతే చిన్న నిమ్మకాయలు ఏవో ఉంటాయి కదా అవి అనుకుంటున్నాను నేను. ఇవి డైరెక్ట్గా తిని నములుతారు కదా, అవైతేనే తొందరగా కాపొస్తుంది. ఇప్పుడు హైబ్రిడ్ చెట్లు కాబట్టి అన్నీ తొందరగానే కాస్తున్నాయి. నెక్స్ట్ ఇక్కడ పనస,
వాటర్ యాప్.
ఇది వాటర్ యాపిల్. ఫ్యూచర్లో కొనుక్కునే పని లేకుండా మా అన్నయ్య అయితే ప్లాన్ చేశారనమాట. గోరింతాకు చెట్టు, ఆడవాళ్ళకి ఇష్టమైనది గోరింతాకు.
నువ్వు పెద్ద One go.
Next మొత్తం గులాబీ చెట్లు అనమాట. పువ్వులు చూడడానికి కొనుక్కునే పని లేదు పూజకి. ఎన్ని పువ్వులు ఉన్నాయో ఇక్కడ చూసారా. Colours light pink, normal rose అనమాట. ప్రతి ఇళ్ళ దగ్గర పెరుగుతుంది. ఇది ఒక రొబ్బ తీసి కట్ చేసి పెడితే వస్తుంది అనమాట. ఇదైతే హైబ్రిడ్. కట్ వచ్చేసి చాలా మొక్కలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి కాబట్టి మనం వెళ్ళట్లేదు, పొడుస్తాయేమో అని. అక్కడైతే నేరేడు పళ్ళు మొక్క ఉంది, ఆల్రెడీ పూత కూడా వచ్చింది, కాస్తుంది చెట్టు ఇయర్. చూద్దాం రండి. నెక్స్ట్ నేరేడు పండు చెట్టు అనమాట. ఆల్రెడీ పిందులు వచ్చినాయి, ఇయర్ వస్తాయేమో కాయలు. పూత కూడా చాలా బాగా కాసింది చెట్టు నిండా. అటు సైడ్ కూడా మొక్కలు ఉన్నాయి కానీ ఆవులు పొడుస్తాయని భయానికి వెళ్ళట్లేదు అనమాట, అటు వెళ్ళిపోవడం. నెక్స్ట్ అరటి చెట్టు పైన గెల కూడా వేసింది అనమాట. మనకి పైన అరటి పువ్వు చూసారా, గెల అయితే వస్తుంది కొన్ని రోజులు అయితే. ఇలా చుట్టూ ఇక్కడైతే ఆవులు ఉన్నాయి వెనకాల సైడు. ఆవుల ఫామ్ కూడా ఉందని చెప్పాను కదా మీకు. మొత్తం ఇవన్నీ ఆవులు.
One go.
ఇక్కడ కూడా చూడండి గులాబీ మొక్కలు, అరటి మొక్కలు చూసారా. గులాబీ పూలు అసలు కొనుక్కోవసరం లేదు. సిటీలో ఉండేవాళ్ళు శుక్రవారం వచ్చిందన్నా శనివారం వచ్చిందన్నా పువ్వులు బయటకు వెళ్ళి కొనుక్కుంటా ఉంటాము. ఇక్కడ మనకు ఆ పని లేదనమాట. ఎంతైనా పల్లెటూరులో ఉండే హ్యాపీనెస్ సిటీలో ఉంటే రాదనమాట. పువ్వులు స్వచ్ఛంగా కోసుకోవచ్చు, చెట్లు పెట్టుకొని మొక్కలు పండించుకొని కూరగాయలు అయితే తీసుకోవచ్చు. ప్లేస్ మెయిన్ మనకు ముఖ్యం అనమాట. చుట్టూరు అయితే అలా అక్కడ ఒక అరటి మొక్క, మామిడి మొక్కలు అయితే పెట్టుకున్నారు మా అన్నయ్య వాళ్ళు. ఇది వచ్చేసి మనకి పేడ వేయడానికి ఒక గుంతలాగా అయితే అరేంజ్ చేశారనమాట. అందులో వేసేస్తే దాని లోతు మునిగిపోయిన తర్వాత సేల్ చేసేస్తారు, మళ్ళీ కంటిన్యూ అవుతుంది. పైకి కుప్పలాగా కాకుండా లోపలికి గ్రౌండ్ గ్రౌండ్లోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట పేడ మనకి. అలా అయితే సెట్ చేశారు. అలా ముందుకెళ్ళి చూద్దాం. ఇప్పుడు నెక్స్ట్ చూసుకుంటే మామిడి పళ్ళు లైట్ అక్కడక్కడ కాసినాయి అనమాట.
One go.
చెట్లు ఉన్నాయి కానీ ఎక్కువ కాయలేదు. ఈసారి మామిడికాయలు చాలా తక్కువ కదా, ఆల్రెడీ మా తోటలో మీరు చూసారు కదా, మామిడి పళ్ళు అయితే చాలా తక్కువ కాసినాయి. ఇయర్ రేటు కూడా ఎక్కువగానే ఉంది మామిడి పళ్ళకి. ముందు కోళ్ళు ఉన్నాయి రండి, కోళ్ళు చూద్దాం. పిల్లలు కూడా ఉన్నాయి, మీకు చెప్పాను కదా కోళ్ళు కూడా మేపుతారని చెప్పేసి. కోళ్ళు కూడా చూపిస్తాను రండి. చూడండి, ఇవన్నీ కోడి పిల్లలే. మా ఓడి రాజ్యం అనమాట ఇది, కోడి పిల్లల రాజ్యం ఇదంతా. అక్కడ చూడండి మొత్తం సైడ్కి అన్ని కోడి పిల్లలే ఉన్నాయి కదా. గాబులు అరేంజ్ చేసుకున్నాడు మంచిగా, వీటిని సేల్ చేస్తూ ఉంటాడు. దగ్గరికి వచ్చి చూడండి. మీలో ఎవరికైనా కోడి పిల్లలు కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి మీరైతే కోడి పిల్లలు కావాలంటే చెప్పొచ్చు ఎక్కడికనేది. లేదు మీరు దగ్గరగా వచ్చి తీసుకుంటానన్నా కూడా నో ప్రాబ్లం. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి అడ్రస్ అది తెలుసుకొని మీరు రావచ్చు తీసుకోవాలనుకుంటే.
Go.
చూసారా కోడి పిల్లలకి మేత వేయగానే అన్నీ ఎంత మంచిగా తింటున్నాయి దగ్గరకు వచ్చి. మంచి ఫుడ్ పెట్టి మేపుతాడు మనోడు, అందుకే స్ట్రాంగ్ గా బలంగా ఉంటాయి. చికెన్ కైనా సరే మనకి సరిపోతాయి అన్నమాట.
హ్మ్.
నాటుకోళ్ళు తినాలంటే ఈ రోజుల్లో చాలా రేట్ ఎక్కువ ఉన్నాయి కదా మనకి, చికెన్ కోసం అయినా సరే. చుట్టూరు ఉన్న వాతావరణం చూసారు కదా, లోపల పాక కనిపిస్తుంది కదా మీకు, ఆవుల పాక. లోపలికి వెళ్ళి చూద్దాం. అలాగే ఈ కోళ్ళకి అన్నిటికీ కాపలా ఈ కుక్క అనమాట. ఇది మేము ఇందాక నుంచి వీడియో చేస్తున్నాం, దీనికి బాధ అయిపోతుంది, దీన్ని పరిచయం చేయలేదని గోల గోల చేస్తుంది. చూడండి ఎంత అల్లరి చేస్తుందో, మేము ఎక్కడ కోడి పిల్లలు తీసుకెళ్ళిపోతామా అని.
గో.
గుడ్లు పెట్టేసిన పెట్టమని చెప్పి గుడ్లుతున్నాయి, గుడ్లు పెట్టేసినాయి. కానీ గుడ్లు పెట్టల మీద కాకుండా ఇంక్యుబేటర్ మీద పొదిగించి పిల్లల్ని తయారు చేసి మేపి ఒక పది ఇరవై రోజుల తర్వాత సేల్ చేస్తున్నాడు. ఇవన్నీ అవేనమాట, గుడ్లు పెట్టినాయి కాబట్టి పొదుగుతున్నాయి. చూడండి అక్కడ కూడా అంత చల్లగా ఉన్న ప్రదేశంలో పడుకొని ఉన్నాయి కదా, మీరు చూసినట్లయితే ఇక్కడ కూడా పడుకున్నాయి. గుడ్లు పెట్టేసి పొదిగే పెట్టలు అనమాట ఇవి. ఇప్పుడు లోపలికైతే వెళ్దాం రండి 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 లోపలికి వెళ్ళి చూద్దాం పాకలోకి.
గో. గో.
ఇప్పుడు పాక అయితే చూద్దాం. చాలా బాగా కట్టారు, వాటర్ కూడా పైన ఉండదు. మనకు ఆవుల పాక అనే మాట కానీ ఎక్కడ చిరాగ్గా ఉండదు, చాలా నీట్గా ఉంటది. ఒకసారి చూద్దాం రండి. ఇటు సైడ్ వచ్చేసి ఫస్ట్ గా మనం ఇటు సైడ్ చూసుకుందాం. ఇటు మొత్తం ఆవులు కట్టుకుంటారు. అక్కడ మీరు బయట చూసారు కదా, వాటన్నిటి ఇక్కడ కట్టుకుంటారు. కానీ ఆవుల పాక అన్నట్టు ఎక్కడ మీకు అంతా పేడ కానీ అట్లా కానీ ఏముండదు, చాలా నీట్ గా ప్లాన్ చేసి కట్టారన్నమాట మా బ్రదర్ వాళ్ళు. ఇక్కడ మనకి కిందకి వెళ్ళిపోతుంది అనమాట వాటర్ అంతా, ఇలా వెళ్ళిపోయి కింద సిస్టమేటిక్ చూసారా, ఇక్కడ మనకి డ్రైనేజ్ లా ఉంది కదా, ఇలా వెళ్ళిపోయి అక్కడ లాస్ట్ ఒక గుంత అయితే ఉంది, అక్కడికి వెళ్తుంది అనమాట మొత్తం. పేడ అయితే ఎప్పటికప్పుడు తీసేస్తారు కాబట్టి చాలా నీట్గా ఉంటది. మార్నింగ్ టైము బయట కట్టి నైట్ టైంలో అయితే లోపల కడతా ఉంటారు ఆవుల్ని. ఇంకా ఇక్కడ మధ్యలో వచ్చేసి మనకి గడ్డేసుకోవడానికి అయితే నీట్ గా ప్లాన్ చేశారు కాబట్టి అంతా నీట్ గా ఉంది సెట్టింగ్ అంతా. ఇలా అయితే ఉండింది వాటర్ కడుక్కోవడానికి. అలాగే ఒక ఆవుకి గట్టిగా ఉన్న ప్లేస్ లో అయితే సెట్ అవ్వదు అనమాట, అందుకని చెప్పేసి ఇలా మ్యాట్లు కూడా వేసుకున్నారు ఒకదానికి. కొన్ని కొన్ని ఆవుల శరీర తత్వాన్ని బట్టి అలా ఉంటుంది, దాని గురించి అయితే అలా సెట్ చేశారు. ఆల్రెడీ క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ కడుక్కోవడానికి దేనికైనా వాటర్ కావాలంటే డ్రమ్ములో అయితే పట్టుకున్నారు. ముందైతే బోర్ ఉంది. నెక్స్ట్ రండి రండి ఇప్పుడు కోడి పిల్లలు చూద్దాం.
గో.
నెక్స్ట్ మనోడు చూపిస్తాడు ఇప్పుడు. వీటి గురించి మనకు తెలియదు కాబట్టి వాడే చెప్తాడు. ఇవి ఇంక్యుబేటర్ మీద పొదిగించిన కోడి పిల్లలు అనమాట. చూడండి, ఎక్కువ బ్లాక్ అయితే ఉన్నాయి ఇందులో, బ్లాక్ కలర్ లో ఉన్నాయి. ఇదొక
ఇది ఒక బ్యాచ్.
ఇదొక బ్యాచ్ అనమాట. అంటే బ్యాచ్ల వైజ్ అంటే మనకి దేనికి దానికి సపరేట్ గా అనమాట. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఇగోండి బ్యాచ్ల వైజ్ అన్ని చేయిస్తున్నాడు అనమాట. బ్లాక్ కలర్ ఎక్కువగా ఉంది, బ్లాక్ కలర్. అలాగే ఈ లైట్ ఎందుకు పెట్టావు సాయి? సాయి లైట్ ఎందుకు పెట్టావు అలాగా?
వేడి కోసం పిన్ని అలా పెట్టాలి.
ఓకే, ఇక్కడేమో ఇందులో వాటర్ వేసాడు అనమాట. మేత ప్లస్ వాటర్ కూడా వేసాడు. కింద గోను సంచి పరిచేసి దాని మీద వడ్లు వేసుకున్నాడు, ఓకేసాడంట.
ఓ
కోడి పిల్లలకి వాటర్ అయితే పెట్టాడు, ఇటు సైడ్ మేత వేసుకున్నాడు. ఇలాగే చూడండి ట్రేలు అన్ని ఇలాగే ఉన్నాయి అనమాట. ఇది మీరు చూసింది అయితే ఫస్ట్ బ్యాచ్ అండి, ఇది సెకండ్, థర్డ్, మూడు బ్యాచ్ల కింద డివైడ్ చేసి పిల్లల్ని అయితే పొదిగించాడు అనమాట ఇంక్యుబేటర్ పైన. సాయి ఈ లైట్ ఎందుకు పెట్టావురా ఇలాగా?
బ్రూడింగ్ సెటప్ ఇది.
అందుకనా?
ఆ.
నెక్స్ట్ కోడి కొన్ని కో గుడ్లు పొదిగిస్తున్నారు చూసారా? పైకి చూడండి, గుడ్లను అయితే పొదిగిస్తున్నాడు పిల్లలు చేయించడం కోసం. ఇక్కడ ఒకటి చూడండి, సెట్టింగ్ అయితే భలే చేశారు. కింద పెడితే పాములు వస్తాయి అలాంటి భయం లేకుండా పైన ఎలాడదీశారు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. చూడండి ఎలా అయితే పెట్టారనమాట. కింద ఇసుకేసి వేడి కోసం అని ఇలా సెట్ చేశాడు. ఒకప్పుడు ఇలాంటి తట్టల్లోని గడ్డేసి ఒరిగడ్డేసి పైన కోడి పెట్ట గుడ్లు పెట్టేసి కోడి పెట్టను పెట్టి పొదిగించి పెట్టేవాళ్ళు. అలా పెట్టడం వల్ల మనకి ఈ ప్లే ఈ స్మెల్ కోసం పాములు అవి వచ్చాయన్నమాట. ఇప్పుడు ఏం చేశాడంటే ఈ టబ్బు తీసుకొని ఈ టబ్లోని ఇసుకేసేసి గుడ్లు పెట్టి పొదిగిస్తున్నాడు. కింద ఏమి ఉండే అవకాశం పాములు అవి వచ్చే అవకాశాలు అయితే తక్కువగా ఉంటాయి అనమాట. సేఫ్ జోన్ అనుకోవాలి ఒక రకంగా. ఇదైతే పాతకాలం పద్ధతి కాబట్టి మనకి పాములు రావడము స్మెల్ వల్ల ఇబ్బంది అయ్యేది. కోడిగుడ్లు పగిలినప్పుడు కానీ కోడి అందులో ఏమైనా ఇట్లా చేసినప్పుడు కానీ వాసన వస్తుంది కదా, దానివల్ల పాములు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉండేవి ఒకప్పుడు. ఇప్పుడు అంతా సిస్టమేటిక్ మారిపోయింది కాబట్టి ఇలా సెట్ చేశాడు. చాలా బాగుంది పద్ధతి, నాకు బాగా. నెక్స్ట్ వచ్చేసి వడ్లు కోళ్ళకి అన్నిటికీ కలిపి ఒక ఇరవై రోజులకి ముందే తెచ్చి పెట్టుకుంటున్నాడు దానా మొత్తం. ఇవైతే వడ్లండి. ఇంకెలా చూసుకుంటే ఇక్కడ నైట్ ఈ కోళ్ళకి కాపలా ఉండాలి కాబట్టి ఇక్కడ మా బ్రదర్ వాళ్ళు అయితే పడుకుంటారనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ తినడానికి ఇక్కడే ఎక్కువ మొత్తం ఇక్కడే ఉంటారు. ఎందుకంటే కుక్కలు వచ్చేస్తే పట్టేస్తాయి కదా కోడి పిల్లల్ని, దానికోసం కాపలాకి ఇక్కడే ఉంటారు. అందుకే ఒక బెడ్ అరేంజ్ చేసుకున్నారు. అలాగే వాటరు అన్ని ఇంకా మీకు తెలిసిందే కదా, ఎక్కడైనా ఒక మకాంలో మనం ఉండాలంటే అక్కడ మనకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని మనం అరేంజ్ చేసుకుంటాం కాబట్టి ఇలా అయితే ఉండింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మర్చిపోవద్దు, మా వాడి నెంబర్ స్క్రీన్ మీద అయితే ఇస్తాను. వాడి నెంబర్కి మీకు కోడి పిల్లలు కావాలనుకుంటే కనుక ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. మీకు ఎవరికైనా ఇష్టం ఉండి ఇలా ప్లేసుల్లో ఉండి మీరు పెంచుకోవాలంటే మంచి కోడి పిల్లలు అయితే ఉన్నాయి. అంటే ఆ ఏమంటారు పెద్ద వరుస పిల్లలు అలా అంటారు కదా, అలాంటి పిల్లలు అయితే వీటి దగ్గర ఉన్నాయి. మీరు చూసారు కదా బయట అన్ని కోడి పిల్లలు ఉన్నాయి కదా. ఇప్పుడు సేల్ అయితే నడుస్తుంది వీటి దగ్గర కూడా. మీకు ఎవరికైనా కావాలంటే నెంబర్కి కాల్ చేసి మాట్లాడుకోండి. ముందే ఓకే.